వస్తావా రావా?
దేనికి? ఎక్కడున్నావు? వస్తున్నా, చెప్పు ఎక్కడున్నావు?
లొకేషన్ పెడతాను రా.
ఎక్కడున్నావు? ఇంత కోసుకొని.
నన్ను రావద్దన్నారు గుర్నీళ్ళు, ఓకేనా? నాకు నిజంగా సీరియస్గా చెప్తుంది, నిన్ను చూడాలనిపిస్తుంది నాకు. నిజంగా బెంగగా ఉంది నిన్ను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ప్లీజ్ ఒక్కసారి రా.
సరే,
గుర్నీళ్ళం అయితే రావద్దన్నారు.
ఇప్పుడు నేను ఇదే గురు నిలయంలో ఇప్పుడు నీకు వీడియో కాల్ చేసినావు, నన్ను నమ్మలేగా. వీడియో కాల్ చేసి నాకు ఎవరున్నా నీ పక్కన చూపెట్టి అన్నావు కదా, అదే గురు నిలయంలోకి రా. ఒక్కదాన్నే ఉన్నా, నువ్వు ఒక్కదాన్ని రా. మీ అన్నయ్య వస్తే పొరుకు పొరుకు కొడతా.
వద్దు, నేను రాను ఇంకా, వదిలేసి. నన్ను రావద్దు అన్నారు. క్యాంప్స్ ఉన్నాయి అక్కడ, క్యాంప్స్ లో చూడరా ఏంటి?
ఎవరు ఇప్పుడు? నాన్న నాన్నకు ఒక నిమిషం ఆగు, నాకు ఇంకో ఫోన్ ఉంది నీకు తెలుసుగా. ఇప్పుడు నాన్న నీకు కాల్ చేస్తారు, నేను రమ్మంటాడు, నువ్వు వస్తావా రావా?
వెళ్ళను, నేను రాను. ఆయన చేత ఫోన్ చేపించినా కూడా నేను రాను అంతే. నువ్వు వస్తా అంటే రా, లేదు నాకైతే నిన్ను చూడాలనుంది. ఒక నేను ఒక అరగంట ఇరవై నిమిషాలు ఒక అరగంట అయితే చూడగలను, అంత మించి నేను తర్వాత నా గురించి కూడా నీకు తెలుసు కదా ఏం చేసుకుంటానో. సీరియస్ అంటే సీరియసే, ఇక ఆ పై చూసుకో అంతే. అరగంట అంటే అరగంట వెయిట్ చేస్తాను నీకోసం అంతే. బాయ్.
ఏ బాయికి అనకు. ఏ నాన్న?
ఎవరికి చెప్పి రాకు, చెప్పి అయితే నిన్ను ఆపేస్తారు.
సరే రాను
ఆ?
రాను. నన్ను చూస్తేనే భయపడతారు, ఇంకెక్కడ వస్తారు?
వాళ్ళకి చెప్పి రాకు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి రా, అర్థమైందా? వెళ్ళిపోతున్నాను గిల్లిపోతున్నాను చెప్పకు. హోటల్కి వెళ్తున్నాను అక్కడ ఇక్కడ ఏం చెప్పొద్దు.
ఓకే
నాకు ప్రైవసీ కావాలి, ఒక పది నిమిషాలు తిరిగి వస్తానని చెప్పి భైరవ్ గారిని తీసుకుని రా.
ఓకే
నాకు ఐదే ఐదు నిమిషాలు నేను నిన్ను చూడాలి. ఐదు నిమిషాలు ఇక్కడ లేకపోతే నిజంగా నా తల పగిలిపోద్ది చెప్తున్నా.
సరే వస్తున్నా,
నీ చెయ్యి కోసుకున్నావు కదా, నా తల పగిలిపోద్ది.
నేను వస్తున్నా బేబీ, ప్లీజ్.
ఓకే, నువ్వు అర్జెంట్గా రా, నేను నిన్ను చూడాలి.
నీ కాళ్ళు మొక్కుతా, ఆడపిల్లవేగా,
నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి ఐదు నిమిషాలు అంతే.
నువ్వే బుక్ చేయి. నాకేం తెలుసు ఇక్కడ ఏమున్నాయి,
ఇక్కడ ర్యాపిడో లేవంట,
మళ్ళీ ఏం చేయాలి?
మరి కీ ఇచ్చి పంపిస్తే దీక్షిత్ అన్న వస్తావా?
ఏ
మరి ఏం చేయాలి?
సరే, నేను నాన్నకు ఫోన్ చేసి నాన్న కారు తీసుకొని నేను ఒక్కదాన్ని వస్తా.
నాన్న కారు తీసుకుని నిన్ను ఎలా పంపిస్తారే పిచ్చి?
ఏ ఒక్కదాన్ని వస్తానే, నాకు నాన్న.
నిన్ను పంపించరే, ఆ కార్కి ట్రాకింగ్ ఉంది, ప్లీజ్ వద్దు. కార్కి ట్రాకింగ్ ఉంది, అర్థమవుతుందా? ఇక్కడ దిగితే ఖచ్చితంగా ఇక్కడికి అని చెప్పి అర్థమైపోద్ది.
సరే సరే, మీ మీ అన్నని పంపించు.
ఏం గొడవ చేయకుండా రా, నేను నిన్ను చూడాలి, అర్థమైందా?
సరే.
గొడవలు పెట్టుకుని అక్కడే ఆగిపోతా అంటే చెప్తున్నా బాగోదు.
మీ నాన్న మీ అన్నయ్య మీ అన్నయ్య బజార్ అన్నాడు కదా, బజార్ బజార్ నేను మీ అన్నతో రావాలా?
ఇక్కడికి వచ్చాక చూసుకోండి ఏదైనా సరే. ఇప్పుడు అన్నయ్యని పంపిస్తే ఇప్పుడు కొడతావా?
కొట్టను, కానీ మీ అన్నయ్య ఈడ్చిచ్చి కొట్టింది.
ఫస్ట్
కానీ
నువ్వు ఫస్ట్ ఇక్కడికి రా, నేను నిన్ను చూడాలంతే.
ఇక్కడికి వచ్చాక మాట్లాడు ఏదైనా కానీ. నేను పంపిస్తున్నాను, రా.
సరే పంపించు.
వస్తావా రావా?
దేనికి? ఎక్కడున్నావు? వస్తున్నా చెప్పు, ఎక్కడున్నావు?
లొకేషన్ పెడతాను, రా.
ఎక్కడున్నావు? ఇంత కోసుకొని.
నన్ను రావద్దన్నారు గుర్నీళ్ళు, ఓకేనా? నాకు నిజంగా సీరియస్గా చెప్తుంది, నిన్ను చూడాలనిపిస్తుంది నాకు. నిజంగా బెంగగా ఉంది నిన్ను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ప్లీజ్ ఒక్కసారి రా.
సరే
గుర్నీళ్ళం అయితే రావద్దన్నారు.
ఇప్పుడు నేను ఇదే గురు నిలయంలో ఇప్పుడు నీకు వీడియో కాల్ చేసినావు, నన్ను నమ్మలేగా. వీడియో కాల్ చేసి నాకు ఎవరున్నా నీ పక్కన చూపెట్టు అన్నావు కదా, అదే గురు నిలయంలోకి రా. ఒక్కదాన్నే ఉన్నా, నువ్వు ఒక్కదాన్ని రా. మీ అన్నయ్య వస్తే పొరుకు పొరుకు కొడతా.
వద్దు, నేను రాను ఇంకా, వదిలేసి. నన్ను రావద్దు అన్నారు. క్యాంప్స్ ఉన్నాయి అక్కడ, క్యాంప్స్ లో చూడరా ఏంటి?
ఎవరు ఇప్పుడు? నాన్న నాన్నకు ఒక నిమిషం ఆగు, నాకు ఇంకో ఫోన్ ఉంది నీకు తెలుసుగా. ఇప్పుడు నాన్న నీకు కాల్ చేస్తారు, నేను రమ్మంటాడు, నువ్వు వస్తావా రావా?
వెళ్ళను, నేను రాను. ఆయన చేత ఫోన్ చేపించినా కూడా నేను రాను అంతే. నువ్వు వస్తా అంటే రా, లేదు నాకైతే నిన్ను చూడాలనుంది. ఒక నేను ఒక అరగంట ఇరవై నిమిషాలు ఒక అరగంట అయితే చూడగలను, అంత మించి నేను తర్వాత నా గురించి కూడా నీకు తెలుసు కదా ఏం చేసుకుంటానో. సీరియస్ అంటే సీరియసే, ఇక ఆ పై చూసుకో అంతే. అరగంట అంటే అరగంట వెయిట్ చేస్తాను నీకోసం అంతే. బాయ్.
ఏ బాయికి అనకు. ఏ నాన్న?
ఎవరికి చెప్పి రాకు, చెప్పి అయితే నిన్ను ఆపేస్తారు.
సరే రాను
ఆ?
రాను. నన్ను చూస్తేనే భయపడతారు, ఇంకెక్కడ వస్తారు?
వాళ్ళకి చెప్పి రాకు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి రా, అర్థమైందా? వెళ్ళిపోతున్నాను గిల్లిపోతున్నాను చెప్పకు. హోటల్కి వెళ్తున్నాను అక్కడ ఇక్కడ ఏం చెప్పొద్దు.
ఓకే
నాకు ప్రైవసీ కావాలి, ఒక పది నిమిషాలు అది తిరిగి వస్తానని చెప్పి భైరవ్ గారిని తీసుకుని రా.
ఓకే
నాకు ఐదే ఐదు నిమిషాలు నేను నిన్ను చూడాలి. ఐదు నిమిషాలు ఇక్కడ లేకపోతే నిజంగా నా తల పగిలిపోద్ది చెప్తున్నా.
సరే వస్తున్నా,
నీ చెయ్యి కోసుకున్నావు కదా, నా తల పగిలిపోద్ది.
నేను వస్తున్నా బేబీ ప్లీజ్.
ఓకే, నువ్వు అర్జెంట్గా రా, నేను నిన్ను చూడాలి.
నీ కాళ్ళు మొక్కుతా, ఆడపిల్లవేగా,
నువ్వు నా కళ్ళ ముందు ఉండాలి ఐదు నిమిషాలు అంతే.
నువ్వే బుక్ చేయి, నాకేం తెలుసు ఇక్కడ ఏమున్నాయి,
ఇక్కడ ర్యాపిడో లేవంట,
మళ్ళీ ఏం చేయాలి?
మరి కీ ఇచ్చి పంపిస్తే దీక్షిత్ అన్న వస్తావా?
ఏ
మరి ఏం చేయాలి?
సరే నేను నాన్నకు ఫోన్ చేసి నాన్న కారు తీసుకొని నేను ఒక్కదాన్ని వస్తా.
నాన్న కారు తీసుకుని నిన్ను ఎలా పంపిస్తారే పిచ్చి?
ఏ ఒక్కదాన్ని వస్తానే, నాకు నాన్న.
నిన్ను పంపించరే, ఆ కార్కి ట్రాకింగ్ ఉంది, ప్లీజ్ వద్దు. కార్కి ట్రాకింగ్ ఉంది, అర్థమవుతుందా? ఇక్కడ దిగితే ఖచ్చితంగా ఇక్కడికి అని చెప్పి అర్థమైపోద్ది.
సరే సరే మీ మీ అన్నని పంపించు.
ఏం గొడవ చేయకుండా రా, నేను నిన్ను చూడాలి, అర్థమైందా?
సరే
గొడవలు పెట్టుకుని అక్కడే ఆగిపోతా అంటే చెప్తున్నా బాగోదు.
మీ నాన్న మీ అన్నయ్య మీ అన్నయ్య బజార్ అన్నాడు కదా, బజార్ బజార్ నేను మీ అన్నతో రావాలా?
ఇక్కడికి వచ్చాక చూసుకోండి ఏదైనా కానీ. ఇప్పుడు అన్నయ్యని పంపిస్తే ఇప్పుడు కొడతావా?
ఆ.
కొట్టను. కానీ మీ అన్నయ్య ఈడ్చిచ్చి కొట్టిండు కానీ.
నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఇక్కడికి రా, నేను నిన్ను చూడాలంతే. ఇక్కడికి వచ్చాక మాట్లాడేదైనా కానీ. నేను పంపిస్తున్నాను రా.
సరే పంపించు.